లూకా సువార్త ఐదో అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదహారు వచనం వరకు. ఇక్కడ కుష్ఠరోగంతో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు పట్టణంలోనికి వెళ్ళినప్పుడు కుష్ఠరోగంతో బాధపడుతున్నటువంటి ఒక ఆయన కుష్ఠరోగి యేసుక్రీస్తును చూసి ఆయన సాగిలపడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. సాగిలపడి అంటున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. గమనించినట్లు ఒక కుష్ఠరోగంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడు. ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే కుష్ఠరోగం అనేటువంటిది, ఈయనకున్నటువంటి కుష్ఠరోగము చాలా తీవ్రమైనటువంటి స్థితిలో ఉన్నట్లుగా ఇంగ్లీష్ బైబిల్ అయితే మనకు అర్థమవుతుంది. ఇదేదో పై పైన ఉన్నటువంటి ఒక రోగం కాదు, ఆ కుష్ఠరోగం అనేటువంటిది బాగా తీవ్ర స్థాయిలో ఉన్నటువంటిదిగా మనము అక్కడ ఆ రకమైన అర్థంతో అక్కడ రాయబడింది ఇంగ్లీష్ బైబిల్లో. కనుక మనం ఆలోచన చేస్తే ఈయనకి భయంకరమైన కుష్ఠరోగం ఉంది. ఈయనకి ఆ కుష్ఠరోగంతో ఈ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఈయన సాగిలపడ్డాడు. ఇప్పుడు చూడండి, అదే గొప్ప ఆశ్చర్యం. ఎందుకంటే ఆ రోజుల్లో కుష్ఠరోగం అనేటువంటిది భయంకరమైన ఒక వ్యాధి. అది కేవలం శరీర శరీర సంబంధమైనటువంటి మాత్రమే కాదు, కానీ ఇది దేవుని యొక్క శాపం వల్ల వచ్చినటువంటిది కూడా ఆ రోజుల్లో వాళ్ళు అనుకునేవాళ్ళు. కనుక ఒక రకంగా చూస్తే ఇది ఆత్మ సంబంధమైనటువంటి ప్రాబ్లం అని చెప్పొచ్చు, శరీర సంబంధమైన ప్రాబ్లం చెప్పొచ్చు. ఇందులో మెంటల్గా కూడా చాలా సఫరింగ్ ఉంటుంది. ఎందుకనంటే కుష్ఠవ్యాధి ఎవరైతే బాధపడుతున్నారో వారిని గురించి దేవుడు లేవి కాండంలో మాట్లాడుతూ వాళ్ళు ఊర్లో గ్రామంలో కాకుండా పాలెం బయట ఉండాలనేటువంటిది దేవుడు నియమించాడు. కుష్ఠవ్యాధి కలిగినటువంటి వాళ్ళు అందరితో కలిసి ఉండేటువంటి వాళ్ళు కాదు, వాళ్ళ కుటుంబాలతో కలిసి ఉండడానికి కూడా వీలు లేదు. వాళ్ళు ఏంటంటే ఎక్కడో ఊరికి చివార కొండల్లోనో లోయలోనో ఎక్కడో ప్రజలందరికీ దూరంలో వాళ్ళు అరణ్యంలో నివాసం చేస్తూ ఉండేవాళ్ళు, చాలా లోన్లీగా ఉండేవాళ్ళు. కనుక ఇలా కుష్ఠవ్యాధి కలిగినటువంటి అందరూ కూడా ఒక ప్రాంతంలో ఊరికి చివారు ఉండేవాళ్ళు. సాధారణ మనుషులతో వీళ్ళకి పెద్దగా సంబంధం ఉండేటువంటిది కాదు. ఏమైనా ఆహారం తీసుకొచ్చినా సరే అక్కడెక్కడో ప్రాంతంలో విడిచిపెట్టేవాళ్ళు, వీళ్ళు వెళ్ళి దాన్ని తెచ్చుకునేవాళ్ళు.
కనుక మామూలుగా ఆరోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళతో ఏ రకమైన సంబంధాలు కూడా ఈ కుష్ఠరోగి కలిగిన వాళ్ళకు ఉండేటువంటివి కాదు. అందులో ఈ వ్యక్తికి ఇంకా తీవ్రమైనటువంటి రోగంతో బాధపడుతున్నాడు ఈ వ్యక్తి. కనుక సహజంగా జన సంచారం ఉన్నటువంటి చోటుకి వీళ్ళు రావడానికి అవకాశం లేదు, వీళ్ళు రాకూడదు. వస్తే రాళ్ళతో కొట్టేసి చంపేసేవాళ్ళు. యూదులట ఇలాంటి కుష్ఠవ్యాధి కలిగినటువంటి వాళ్ళు చూస్తేనంట రాళ్ళతో కొట్టి చంపడానికి వాళ్ళు అతిశయపడేవాళ్ళంట. ఎందుకంటే దేవుడు గ్రామంలోనికి రావడానికి వీల్లేదని చెప్పారు కాబట్టి వీళ్ళు గ్రామంలోనికి జనసంచారం అన్న చోటుకు వస్తే వీళ్ళు వాక్యాన్ని వ్యతిరేకంగా వచ్చారనేటువంటి ఆలోచనతో ఆ యూదులు వాళ్ళ ధర్మశాస్త్రం నెరవేరుస్తున్నట్లుగా ఇలాంటి వాళ్ళందరినీ కూడా రాళ్ళతో కొట్టి చంపేసి ఆ విషయం చేసేందుకు వాళ్ళు గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళంట, అతిశయపడేవాళ్ళంట. అంత భయంకరమైనటువంటి పరిస్థితులు కుష్ఠరోగి కలిగినటువంటి ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తి యేసుక్రీస్తు ఒక గ్రామంలో వెళ్తున్నాడని తెలుసుకున్నప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి ఈ వ్యక్తి వచ్చాడు. ఇప్పుడు చెప్పాలంటే అసలు అదే పెద్ద సాహసం అని చెప్పాలి. ఎందుకంటే ఆయన కూడా ఊరు చివరి ఎక్కడో ఉంటారు కుష్ఠవ్యాధి కలిగినటువంటి వాళ్ళు. అలాంటిది యేసుక్రీస్తు గ్రామం గుండా వెళ్తున్నాడని తెలిసినప్పుడు ఆ గ్రామంలోనికి వచ్చాడంటే అసలు వ్యక్తి ఎంత రిస్క్ తీసుకున్నాడో మనం ఆలోచన చేయాలి. ఎందుకైతే ఇప్పుడు మనకు ఒక రోగం ఉన్నట్లుగా ఆయనకు ఒక రోగం ఉందంటువంటిది కాదు. ఈ రోగం అనేటువంటిది మనుషులు అసహించుకునేటువంటిది, చూస్తే రాళ్ళతో కొట్టి చంపేసేటువంటి రోగం ఇది. కనుక మనుషులు క్లియర్గా స్పష్టంగా వీళ్ళని ద్వేషిస్తున్నారనే విషయం అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి సమాజం వెలివేసినప్పుడు కూడా ఆ సమాజ మధ్యలో సమాజ సమాజం ఉండేటువంటి ప్రజలు ఉండేటువంటి ప్రాంతంలోనికి ఈ వ్యక్తి యేసుక్రీస్తు ఉన్నాడంటే ఒకే ఒక కారణంతో గ్రామంలోనికి ప్రవేశించాడు. ఇప్పుడు ఇదే పెద్ద సాహసం. ఈ వ్యక్తిలో మెచ్చుకోదగిన కార్యాలు అదొకటి. ఏంటంటే మనుషుల గురించి ఆలోచించలేదు, తన ప్రాణం పోద్దేమో అని ఆలోచించలేదు, మనుషుల గురించి లెక్క చేయలేదు, తన ప్రాణం పోద్దేమో అని ఆలోచన చేయలేదు. యేసుక్రీస్తు ఉన్నాడంటే ఒక ఉద్దేశంతో ఒక కారణాన్ని బట్టి ప్రాణాల సైతము తెగించి యేసుక్రీస్తు దగ్గర రావడానికి ప్రయత్నం చేశాడు. అందులో సక్సెస్ చేయడానికి కూడా మనం చెప్పొచ్చు. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన సాగిలపడ్డాడు. ఇప్పుడు చూడండి, అసలు అదే పెద్ద సాహసం. ఇప్పుడు చూడండి, ఈయన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడంటే మనం ఆలోచన చేద్దాం. ఈయన యేసుక్రీస్తు దగ్గర రమ్మని అసలు ఈయనకి ఎవరు చెప్పుంటారు? అసలు ఆలోచన చేద్దాం. అసలు ఇప్పుడు చూడండి, బైబిల్లో నేను చదువుతున్నప్పుడు ఇలా కొంతమంది గురించి ఆలోచన చేస్తున్నట్టు, ప్రస్తుతం ఉన్న క్రిస్టియన్స్ గురించి ఆలోచన చేస్తున్నప్పుడు చాలా వ్యత్యాసం కనబడుతుంది. ఏంటో వ్యత్యాసం అంటే, ఈ రోజుల్లో చర్చికి రమ్మని, ప్రార్థనలకు రమ్మని, ప్రార్థన చేయమని క్రిస్టియన్స్కి చెప్తే గానీ చేయరు. అది చెప్పినా సరే సరిగ్గా చేయరు చాలా మంది. అలాంటిది ఈ వ్యక్తికి ఎవరు చెప్పారని వ్యక్తి వస్తున్నాడు? ఈ వ్యక్తి యేసుక్రీస్తు రాకపోతే ఎవరిని అడిగే వాళ్ళు ఉన్నారా? యేసుక్రీస్తు వ్యక్తి రాకపోతే ఎవరిని క్వశ్చన్ చేసే వాళ్ళు ఉన్నారా? అలాంటి వాళ్ళు ఎవరు లేరు. నేను అడిగే వాళ్ళు ఎవరు లేరు. బట్ ఇంకా చెప్పండి, అసలు యేసుక్రీస్తు నువ్వు వెళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఉండరు వ్యక్తికి. రమ్మని చెప్పడం కాదు, నువ్వు యేసుక్రీస్తు వెళ్తే నీ సమస్య తీరుతుందని బహుశా ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఉండరు వ్యక్తికి. అయినప్పటికి కూడా ఈ వ్యక్తి యేసుక్రీస్తు చేయగలడు అనేటువంటిది నిజంగా నమ్మాడు కనుకనే ప్రాణాలు సైతము తెగించి యేసుక్రీస్తు దగ్గర రావడానికి సిద్ధపడ్డాడు ఈ వ్యక్తి. ఇప్పుడు చూడండి, అందుకే అంటున్నాను, దేవుని కార్యాలు దేవుడు చేస్తాడు, మన విశ్వాసం దేవుడు చేస్తాడు, నేను కాదంటలేదు. కానీ నిజంగా దేవుడు చేస్తాడని నమ్మేటువంటి వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటే మనం ఆలోచన చేయాలి.
ఇప్పుడు చూడండి, మనం ఉన్నాము, ఇక్కడ కుష్ఠవ్యాధి కలిగిన ఈ వ్యక్తి ఉన్నాడు. కానీ చూడండి, ఈ వ్యక్తికి యేసుక్రీస్తు కార్యం స్వస్థత పొందుకున్నాడు వ్యక్తి. ఆ రోజుల్లో కుష్ఠవ్యాధి అనేటువంటిది అది భయంకరమైన వ్యాధి, దానికి స్వస్థత అనేటువంటిది యాక్చువల్గా లేదు. మనుషులకు సంబంధించినంత వరకు, మనుషుల యొక్క సామర్థ్యానికి సంబంధించినంత వరకు ఆ రోజుల్లో ఉన్నటువంటి మెడిసిన్స్ అవైలబిలిటీని బట్టి చూస్తే ఈ వ్యక్తికి అసలు స్వస్థ అనేటువంటిది మానవ రీతి ఇంపాసిబుల్. కనుక ఏ మానవుడు కూడా కుష్ఠవ్యాధి నుండి స్వస్థ వస్తుంది అంటే ఎవరు ఊహించలేనటువంటి ఒక కార్యాన్ని ఈ వ్యక్తి యేసుక్రీస్తు చేయగలడని నమ్మాడు. ఏ మనుషుడు చేయలేడు అనుకున్నటువంటి దాన్ని యేసుక్రీస్తు చేయగలని వ్యక్తి నమ్మాడు. ఇప్పుడు చూడండి, అక్కడ ఈ వ్యక్తికి ఉన్న విశ్వాసానికి మనకున్న విశ్వాసానికి ఒకసారి కంపేర్ చేసి చూసుకుందాం. ఎవ్వరూ చేయలేరు, ఇది ఇంపాసిబుల్ సిచ్యువేషన్లో వ్యక్తి ఉన్నాడు, కానీ యేసుక్రీస్తు చేయగలడని వ్యక్తి నమ్మాడు. ఇప్పుడు నిజంగా అలాంటి సిచ్యువేషన్లో మనం నమ్మగలుగుతామా దేవుణ్ణి? ఎవరూ చేయలేరు, కేవలం యేసు ప్రభు చేయగలడని నమ్మినప్పుడు, దేవుడు చేయగలడని నిజంగా నమ్మి, అంటే మనుషులైతే ఇది ఎవరు ఇంపాసిబుల్ అని అనేటువంటి ఆ యొక్క అవసరం ఏదైతే మనకుందో ఆ విషయమై మనం నిజంగా యేసుక్రీస్తు నమ్మగలుగుతున్నామా? ఈ వ్యక్తి నమ్మాడు. ఎందరూ కూడా ఇది కష్టం అనేటువంటి ఆ యొక్క అవసరతని ఈ వ్యక్తి యేసుక్రీస్తు చేయగలడు అని నమ్మాడు కనుకనే ఆ నమ్మినటువంటి ఆ విధానాన్ని బట్టి ప్రాణాల సైతం తెగించి గ్రామంలోనికి ఫస్ట్ టైం ఎంటర్ అయ్యాడు. బహుశా నాకు అందరికీ ఈ వ్యక్తి కుష్ఠవ్యాధి వచ్చిన తర్వాత బహుశా ఎప్పుడూ కూడా గ్రామంలోనికి ప్రవేశించి ఉండకపోవచ్చు. బహుశా ఇదే ఫస్ట్ టైం అయి ఉండొచ్చు గ్రామంలోని ప్రవేశించిన కుష్ఠవ్యాధి వచ్చిన తర్వాత బహుశా ఇదే ఫస్ట్ టైం కావచ్చు. అంటే తనకు కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్సే. ఎప్పుడు ఎన్నడూ చేయలేని ఒక కార్యాన్ని ఈయన ఇప్పుడు కేవలం యేసుక్రీస్తు చేయగలని నమ్మాడు కాబట్టి చేస్తున్నాడు. ఇప్పుడు మనం కూడా అదే నమ్మాలి. ఇప్పుడు చూడండి, ఇప్పటివరకు మనం ఏం చేయ చేయకుండా ఉండొచ్చు. ఇప్పటివరకు మనం ఏదైతే ఇప్పుడు చూడండి, దేవుడు చేస్తారు నమ్మాము అంటప్పుడు ఎప్పుడు చేయలేనటువంటి ఒక కార్యాన్ని దేవుడు చేస్తారు నమ్మాము కాబట్టి మనం చేయడానికి రెడీగా ఉన్నామా? రెండు ఎగ్జాంపుల్ చూడండి, యేసు ప్రభు విసుగు నిత్యము ప్రార్థన చేయండి అని చెప్పారు. మనం జనరల్గా మనం రోజు ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక అవసరత మనకు ఉందన్నప్పుడు దేవుని దగ్గరకు వచ్చి మనం ఒకటి వెతుకుదాం అనుకున్నప్పుడు, దేవుని ఒకటి పొందుకోవాలి మనం ఆశపడినప్పుడు, ఎప్పుడూ చేయలేని అంత ముందు ఎప్పుడూ చేయలేని ఒక కార్యాన్ని చేయడానికి కూడా మనం రెడీగా ఉండాలి. అలాగైతేనే కార్యం జరుగుతుంది. ఎంత అవసరత లేకముందు ఎలాగైతే ఉన్నామో, ఎలాగైతే చేసామో, ఇప్పుడు ఒక అవసరత వచ్చిందని తెలిసి దాని గురించి దేవుని వెతకడం ఈ రోజున స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా, స్టార్ట్ చేసినప్పుడు కూడా నిన్నట్లాగానే ఈ రోజు కూడా అదే అలవాట్లు అదే పద్ధతి ప్రకారం వెళ్తాను అనుకుంటే దేవుని నుండి కార్యం పొందుకోవడం కష్టం. ఎందుకంటే ఒక విషయమే మనం దేవుని దగ్గర నుండి పొందుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎదురు చూస్తున్నప్పుడు దానికి తగ్గట్టుగా మన వైపు నుండి మనం ఏం చేయాలి అవన్నీ కూడా మనము చేయగలగాలి.
ఒకసారి మనం చాలా చేయగలం, ఒక అరగంట ప్రార్థన చేయగలం, కానీ మనం అనుకుంటాం పది నిమిషాలు సరిపోతుంది అనుకుంటాం, లేదా పది నిమిషాలు ఎక్కువ చేయలేని అనుకుంటాం. మనం చాలా చేయగలం కానీ చేయలేమని అపోహలో మనం ఉంటున్నాం. ఇక్కడ చూడండి, అసలు ఎవరు ఊహించారు కుష్ఠవ్యాధి గలవాడు గ్రామంలోకి రావడం అంటే అసలు ఎవరు ఊహించుకోలేనటువంటి ఒక కార్యం. ఇది ఇలా వస్తుంది ఎవరికి తెలియదు. బహుశా ఎలాంటి వాళ్ళు అప్పుడప్పుడు గ్రామంలోకి వస్తారని తెలిస్తే బహుశా కొంతమంది యూదులు కాసుకుని ఉండేవాళ్ళు ఇలాంటి వాళ్ళ కొరకు. కానీ ఇలాంటిది జరగదు కాబట్టి ఒక కుష్ఠవ్యాధి గలవాడు బహుశా వారి మధ్య ఉన్నా సరే ఈ పక్కన వాడు కుష్ఠవ్యాధి గలవాడేమో అనేటువంటి ఆలోచన కూడా ఎవరికి రాదు. ఎందుకంటే అసలు వాళ్ళు ఎవరూ కూడా మనిషి అన్నవాడు దాన్ని ఊహించలేడు. ఒక కుష్ఠవ్యాధి కలిగేటువంటి వాడు మేము ఉన్నటువంటి ఒక చోటకి మా మధ్యలోకి వస్తారంటువంటిది ఏ గ్రామస్తులు కూడా ఊహించుకోలేడు. ఊహించడు, అసలు జరుగుతుంది అనుకోడు. ఎందుకంటే ఎవరు అంత సాహసం చేయరు. కానీ వ్యక్తి చేశాడు సాహసం చేసి యేసుక్రీస్తు చేయగలను నమ్మాడు కాబట్టి యేసుక్రీస్తు కోసం అని యేసుక్రీస్తు దగ్గర నేను వెళ్తే చాలు ఆయన చేయగలను నమ్మాడు కాబట్టి యేసుక్రీస్తు దగ్గర ఈ వ్యక్తి ప్రాణాల సైతం తెగించి వచ్చాడు. ఎందుకంటే మనం కూడా మన ఒక విషయమై ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒకటి చేయాలని నమ్మి మనం చర్చకు వస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, దాని నిమిత్తం ప్రార్థనా సహాయాన్ని కోరుతున్నప్పుడు, లేదా ప్రార్థన చేసుకునేటప్పుడు ఏదైతే పొందుకోవాలని మనం దేవుని దగ్గరకు వచ్చామో అది నిజంగా మనం పొందుకోవాలి అంటే, అది నెరవేరాలంటే ఇంత ముందులాగా ఎప్పుడూ ఒకేలా ఉండడానికి వీలు లేదు. ఇంతకుముందు చేయలేని కార్యాలు కొన్ని చేయాలి. ఇంతకుముందు చేసేదానికంటే ఇప్పుడు లోతైనటువంటి కార్యాలు ఇప్పుడు మనం చేయాల్సి ఉంటుంది. ఎంతమంది పది నిమిషాలు ప్రార్థన చేస్తుంటే ఇప్పుడు కొంచెం ఎక్కువసేపు ప్రార్థన చేసుకోవాలి. ఎంతమంది కొన్నిసార్లు చర్చకు వచ్చి ఉంటే ఇప్పుడు ఎక్కువసార్లు చర్చకు రావాలి. ఎందుకంటే అదంతా గురి గురిగా పెట్టుకొని దేవుని వల్ల మాత్రమే జరిగేటువంటి కార్యం అన్నప్పుడు దేవుని దగ్గర దేవుడే కేంద్రంగా పెట్టుకొని ప్రతి కార్యాన్ని మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. మన సొంత కార్యాలు డిస్టర్బ్ అయినా సరే దేవుని కార్యం డిస్టర్బ్ కాకుండా మనం చూసుకోవాలి. ఇక్కడ ఎప్పుడు చేయాలని కార్యం ఒకటి ఒక న్యూ ఎక్స్పీరియన్స్ దీనికి ఇది ఊర్లోకి రావడం ఉంటుంది. కానీ వచ్చాడు, వచ్చి యేసుక్రీస్తు దగ్గర సాగిలపడ్డాడు. ఒక ఇంపాసిబుల్ సిచ్యువేషన్ ఉన్నాడు ఈ వ్యక్తి. చెప్పాలంటే కృష్ణుడు అంటే జరగదు. కానీ ఈ వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తు చేయగలను నమ్ముతున్నాడు కాబట్టి. ఇప్పుడు వచ్చి అంటున్నాడు, చూద్దాం చూడండి. సాగిలపడి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయన నన్ను వేడుకొనను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈయన ఒక మాట అంటున్నాడు కదా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు, నువ్వు శుద్ధినిగా నన్ను చేయగలవా అని అడగలేదు. ఇది ఏ మనుషుడు కూడా తీర్చలేనటువంటి ఒక సమస్య ఇది. ఇప్పటివరకు మెడికల్ గా కూడా ఎక్కడ కూడా జరగనటువంటి ఒక పరిస్థితి ఇది. ఇలాంటిది నువ్వు ప్రభువా, నువ్వైతే డాక్టర్స్ అయితే చేయలేరు, నువ్వు చేయగలవా అని అడగట్లేదు ఈయన. ఈయనకున్న డౌటు యేసుక్రీస్తు యొక్క శక్తి సామర్థ్యాల మీద కానే కాదు. ఇప్పుడు చూడండి, ఇక్కడే ఈ వ్యక్తికి మనకు చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ ఇక్కడ వ్యక్తి యేసుక్రీస్తు చేయగలనటువంటి దృఢంగా నమ్మాడు.
అందుకే అన్నాడు నువ్వు చేయగలవు అంటున్నాడు. అంటే అంటే ఈయన ఈయన తెలిసినంత వరకు ఏంటంటే యేసుక్రీస్తు చేయలేదంటూ ఏది లేదంటే దీన్ని నమ్మాడు. అందుకనే ఏ మనుషుడి వల్ల కూడా సాధ్యం కాని కార్యాన్ని యేసుక్రీస్తు ద్వారా జరిగించుకోవాలని యేసుక్రీస్తు దగ్గరికి అంత రిస్క్ తీసుకుని వచ్చాడు. అంటే ఏంటంటే యేసుక్రీస్తు చేయగలడా లేదా అని కనుక మనం అడిగితే ఈ వ్యక్తి ఏం ఆన్సర్ చేస్తాడంటే యేసుక్రీస్తు ఖచ్చితంగా చేయగలడని, అది మనుషుల వల్ల అసాధ్యమైనటువంటి కార్యమైనప్పుడు కూడా యేసుక్రీస్తు చేయగలనటువంటి వ్యక్తి నమ్ముతున్నాడు. అందుకే నువ్వు చేయగలవంటున్నాడు. ఈయన యేసుక్రీస్తు శక్తి సామర్థ్యాల మీద డౌట్ లేదు, కానీ ఒక్క దాని మీద డౌట్ ఉంది ఏంటంటే నీకు ఇష్టమైతే అంటున్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇప్పుడు దేవుడు చేయగలడని ఒకటి నమ్మాలి, చేయడానికి దేవుడు ఇష్టపడతాడని కూడా మనం నమ్మాలి. ఈ రెండు నమ్మాలి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే దేవుడు చేయగలడని నమ్ముతారు, కానీ చేయడానికి ఇష్టపడుతున్నాడు అంటే చాలా మంది డౌట్. కొంతమందికి ఏంటంటే దేవుడు చేయడానికి ఇష్టపడితే తెలుసు, కానీ దేవుడు చేయగలడా, ఎలా చేస్తాడంటే నా పరిస్థితి ఇది కాబట్టి అని కొంతమంది దేవుని యొక్క శక్తి మీద డౌట్ పడతారు, కొంతమంది దేవుని యొక్క ఇష్టం మీద డౌట్, దేవుని యొక్క మనసు మీద డౌట్ పడతారు. ఇక్కడ ఈ వ్యక్తి ఉన్న డౌట్ ఏంటంటే యేసుక్రీస్తు యొక్క శక్తి సామర్థ్యాల మీద ఎటువంటి డౌట్ లేదు వ్యక్తికి. మనుషుల వల్ల అసాధ్యమే కానీ దేవుని వల్ల సమస్తమును సాధ్యమంటే వ్యక్తి నమ్ముతున్నాడు. కానీ ఈయనకి ఏం డౌట్ అంటే